Praise the Lord. పరిశుద్ధుడు, మహోన్నతుడు, బలవంతుడైనటువంటి మన దేవుని పేరట ఈ రోజున వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరతలు వాట్సాప్ కానీ లేకపోతే ఇక్కడనే కామెంట్లో పెట్టినట్టయితే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. దేవుని గొప్ప ఆశీర్వాదాలు మీ జీవితంలో ఉండాలని దేవుని పేరట కోరుకుంటూ ఉన్నా. ఇకపోతే వాక్యాన్ని ధ్యానించే ముందు కొద్దిగా మనం అబ్రహాము జీవితాన్ని నేర్చుకుందాం. అబ్రహాం జీవితంలో నుంచి కొన్ని విషయాలు నేర్చుకుంటే వాక్యము తొందరగా అర్థమవుతుంది. 17వ అధ్యాయము మొదటి వచనంలో దేవుడు అబ్రహాముతో ఏమంటాడంటే, మొదటి వచనంలో ఉన్నది, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అని దేవుడు చెప్తాడు. నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండు అంటే అర్థం ఏంటంటే, మచ్చలేని జీవితము కలిగి ఉండు. అప్పుడు నేనేం చేస్తానంటే, నా గురించి నేను నీకు చెప్పుకొని, నిన్ను బలపరుస్తా. చిత్రం ఏంటంటే, మన దేవుని గురించి తెలియనటువంటి వాళ్ళు చెప్తే విని దేవుణ్ణి విడిచిపెట్టేటువంటి వాళ్ళు అబ్బో కోకొల్లలు, అంటే ఇంతమంది అని చెప్పలేము. ఒకసారి ఆలోచిస్తే చిత్రం కదా, దేవుని గురించి తెలియనటువంటి మనుషుడు దేవుని గురించి తెలిసినటువంటి వాళ్ళకే నాలుగు మాటలు చెప్తే మంచి కానీ చెడు కానీ వీళ్ళకి ఎక్కడో తిక్కరేగి, అంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఎక్కడో కోపం వచ్చి దేవుణ్ణి వదిలిపెడతారు. ఎంత చిత్రం అంటే, వాడు తెలియనోడు నాలుగు మాటలు చెప్తే దేవుని గురించి దేవుణ్ణి వదిలిపెట్టడం ఏంది, తెలిసినటువంటి మనం. చిత్రం కదా. దేవుడు ఏమంటా ఉన్నాడంటే, అబ్రహాం తోటి నా సన్నిధిలో నడుచుకుంటా నిందారహితుడవై ఉండు, అప్పుడు నేను నీకేం చేస్తానంటే నా గురించి తెలియజేసుకుంటా.
బాగానే ఉంది. మరి నింద లేకుండా దేవుని సన్నిధిలో నడవాలంటేనే అసలు చిక్కు. అసలు చిక్కు ఎక్కడొచ్చిందంటే ఈ మచ్చలేని జీవితం కలిగి ఉండటంలోనే చిక్కు వచ్చి పడ్డది. మరి దేవుడికేమో మచ్చలేనటువంటి వాళ్ళు అయితేనే ఆయన మాట్లాడి ఆయనను ఆయన ఎవరైతే దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నారో వాళ్ళ జీవితాల్లో ప్రత్యక్షపరచుకుంటాడు. నువ్వు అనుసరించేటువంటి దేవుణ్ణి నేనే, నేను కళ్ళబొల్లి మాటలు చెప్పే మనుషుని కాదు. నీ జీవితము నమ్మించి నిలువున నడి సముద్రంలో ముంచేటోడిని అంతకన్నా కాదు అని ప్రత్యక్షపరచుకొని సత్యం అంటే ఏమిటో మన జీవితాల్లో ముద్రిస్తాడు. ఇదే విషయాన్ని యేసు ప్రభు ఏమని చెప్తున్నంటే, ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే యోహాను సువార్త 17వ అధ్యాయము 26వ వచనంలో, నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లును నేను వారి యందు ఉండునట్లును వారికి నీ నామమును తెలియజేసితిని, ఇంకనూ తెలియజేసేదనని చెప్పెను. ఈరోజు మన వాక్య ధ్యానము ఈ వచనంలో చివరిలో ఉన్నటువంటి వారికి నీ నామమును తెలియజేసేతిని ఇంకానూ తెలియజేసేదనని చెప్పాను. ఈ విషయాన్ని అబ్రహాముతోటి దేవుడు చెప్తా ఉన్నాడు. నా గురించి నీకు తెలియాలంటే నా సన్నిధిలో నడుచుకుంటా నిందారహితుడు అయి ఉన్నట్లయితే నా గురించి నేను నీకు తెలియజేసుకుంటా. ఇంకా నీకు తెలియజేసేటట్లుగా నువ్వు నాలో నడిచినట్లయితే నేను ఇంకా నీకు తెలియజేస్తా. నేను నీకు ఇంకా తెలియజేయాలంటే నడుస్తున్నావు కదా, అలాగనే అలాగనే అంతం వరకు నడిచినట్లయితే ఇంకా తెలియజేస్తూనే ఉంటా, నీకు తెలియజేస్తూనే ఉంటా ఎప్పటి వరకు? నువ్వు ఉన్నంత వరకు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. పుస్తకాలు కాదు, ప్రింటింగ్ ప్రెస్లో ప్రింట్ అయినటువంటి బుక్కులు కాదు, లేకపోతే మహనీయులు గొప్పోళ్ళు వాళ్ళు కాదు. నేనే అంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి అయినటువంటి నేనే నీ దగ్గరకు వచ్చి తెలియజేస్తా.
ముక్కులో నుంచి కారే చీమిడి ముక్కులోంచి కారుతుంది కదా, అది తుడుచుకోవటం కూడా రానటువంటి వాడు దేవుని గురించి నాలుగు మాటలు చెప్తే దేవుని కార్యాలు చూసి అసలు దేవుడు అంటే ఏందో తెలుసుకొని ఈ చీమిడి తీసుకోవటం కూడా రానటువంటి మనిషి, చీమిడి తీసుకోవటం కూడా రానటువంటి మనిషి నాలుగు మాటలు చెప్తే వాని మాటలు పట్టుకొని దేవుణ్ణి విడిచిపెట్టడం ఎంత మాత్రం కూడా సరి అయినటువంటి విధానం కాదు. సరి అయిన విధానం ఏంటంటే యేసు ప్రభు చెప్తా ఉన్నాడు, ఇప్పటిదాకా నేను నీ గురించి తెలియజేశా, ఇంకా తెలియజేస్తా. అప్పటికే నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, మీరు అందరూ ధైర్యంగా ఉండండి అని యేసు ప్రభు చెప్తా ఉన్నాడు శిష్యులతోటి. వాళ్ళలో ఒక్కళ్ళకి కూడా డౌట్ రాలే. ఇంకా తెలియజేస్తా అని చెప్పానని అంటా ఉన్నాడు, నేను మరలా వచ్చి చెప్తా అని చెప్పని అంటా ఉన్నాడు. మరి నేను చనిపోతా అని చెప్తుండు కదా, మరి చనిపోయినాక ఎట్లా వచ్చి చెప్తాడు అని వాళ్ళకి డౌట్ రాలా. యేసు ప్రభు చెప్తూనే ఉన్నాడు, నా పేరు మీద వేరొక ఆదరణకర్త వస్తాడు, వచ్చి నేను మీకు చెప్పినటువంటి ఈ లేఖనాలలో ఉన్న ప్రతి మాటని కూడా రూఢీపరుస్తాడు. అవును, ఆయన చెప్పింది నిజమే అని పరిశుద్ధాత్మ దేవుడు స్థాపిస్తాడు అని చెప్తూనే ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఉత్తగా వస్తాడా? ఉత్తగా వస్తాడా? ఉత్తగా రాడు. అలాగని డబ్బులు ఇచ్చినా కూడా రాడు. ఆమేన్. అలాగని డబ్బులు ఇచ్చినా కూడా రాడు. మరి ఎలా వస్తాడు? అలా అక్కడ మనం చదువుకున్నాం కదా, ఎక్కడ? అబ్రహాము జీవితంలో. ఇందాకేం నేర్చుకున్నాం? నిందారహితుడు అయ్యుండు. నిందారహితుడు అయి ఉన్నావు అనుకో, నీ అంతము వరకు నీ జీవితంలో నా సత్యవాక్యము నిన్ను నడిపిస్తూనే ఉంటది. ఈ నింద లేని జీవితం మీరు కలిగి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మీరు డబ్బులు పెట్టాల్సిన పని లేదు. ఆయన మీ దగ్గరకు వచ్చి ఎవరో చెప్పటం కాదు, ఆయనకి ఆయనే ఆయన గురించి చెప్పి లేఖనాలలో ఉన్నటువంటి ప్రతి వాక్యాన్ని మీకు అవసరమైనటువంటి విధంగా మీ జీవితాల్లో స్థాపిస్తాడు.
బైబిల్లో ఉన్న లేఖనాలన్నీ మనకి కాదు కదా, కొన్ని లేఖనాలు మన జీవితానికి సరిపడినవి ఉంటాయి. నేను నిన్ను ఆశీర్వదిస్తా అని చెప్పిండు. ఆ ఆశీర్వదించేటువంటి పరిస్థితులు మన జీవితంలో దేవుడు కలుగజేసి అప్పుడు చెప్తాడు. నింద లేనటువంటి జీవితం నువ్వు కలిగి ఉంటే ఆయన దిగి వచ్చి ఇంకా తెలియజేస్తా. అందుకే యేసు ప్రభు అంటా ఉన్నాడు, ఇంకనూ వారికి తెలియజేసేదను. ఇప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా వచ్చి తెలియజేస్తాడు. మరి పరిశుద్ధాత్మ వరకు వస్తుందా మన మీదకి? రాదు కదా. నింద లేనటువంటి, మచ్చ లేనటువంటి ఒక మనుషుని చేత వేలెత్తి చూపించుకోలేని స్థితిలో ఎవరైతే ఉంటారో, వేలెత్తి చూపాలంటే ఆలోచన చేయాల, వీళ్ళ మీద ఏ అపనింద ఉన్నది, దాన్ని పట్టుకొని వీళ్ళని తిట్టాలని ఆలోచన చేయాలి. అప్పుడు మాత్రమే మన మీదకి పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. ఆలోచన చేసి ఏమి లేదు వీళ్ళ మీద అనుకొని వెనక్కి తగ్గిపోతాడు. ఆలోచనలో పడ్డాడంటే ఇక ఏది లేదని అర్థం. ఏదన్నా ఉంటే మొదట వచ్చేది ఆ మాటనే. ఏదన్నా నింద ఉందనుకోండి ఒక మనుషుని మీద, గొడవ అవుతుంది అని అనుకునేంతలోనే ఈ మాట వచ్చేస్తూనే ఉంటుంది. ఆలోచనలో పడిపోయింది అనుకోండి, వీడిని ఎట్లా తిట్టాలా అని చెప్పానని, వీడు చేసిన తప్పేముందని అనుకో అని ఆలోచనలో పడ్డాడు అనుకోండి, దేవుని చేత ముద్రించబడి ఉన్నాం. ఆమేన్. ఈ మచ్చ లేనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి వచ్చి మనల్ని నడిపిస్తాడు. యేసు ప్రభు ఉన్నన్ని రోజులు వాళ్ళకి ఈ విషయాలన్నీ కూడా వివరించి చెప్పిండు. కానీ ఆ తరువాతి రోజుల్లో వాళ్ళు కూడా ఇలాగనే బ్రతుకుతా ఉన్నారు కదా, ఆజ్ఞాపించినట్లుగా మచ్చ లేకుండా. అందరూ బురద చల్లటానికే ప్రయత్నం చేశారు. తెలియనటువంటి వాళ్ళు ప్రయత్నం చేస్తే మొదట మనం చెప్పుకున్నట్లు ఆ ముక్కులో ఏం గారుతుందో, కళ్ళ ముందు ఏమున్నదో కనీస అవగాహన లేనటువంటి వాళ్ళు ఎన్ని మాటలన్నా సరే పట్టించుకోకుండా, వీళ్ళకి తెలిసి వీళ్ళు చూశారు కదా, వాళ్ళ జీవితంలో అనుభవించున్నారు, ప్రత్యక్షంగా అనుభవించున్నారు. ఇక వాడెవడు చెప్పనీకి, వాడెవడో వచ్చి దేవుడు ఎట్లా అని చెప్పానంటే అట్లనే అని అట్లాగా అని చెప్పినని వాళ్ళకి విలువిచ్చి మన జీవితంలో ప్రత్యక్షంగా దేవుని కార్యాలు చూసినటువంటి మనము చెడిపోవటం ఏంది? తెలివి లేనటువంటి మనుషుడు చెప్పినటువంటి మాటలేని. అందుకే వీళ్ళు ఏం చేశారంటే ఆ మనుషుల మాటలను వాళ్ళతో పాటుగా తోసేసి దేవునితో పాటు నింద లేకుండా నడుచుకుంటా ఉన్నారు కదా. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకు వచ్చి వారికి సరి అయినటువంటి మార్గనిర్దేశం చేసినట్లుగా శిష్యుల జీవితాల్లో కనబడతా ఉంది. శిష్యుల జీవితాల్లో ఇదే రాయబడి ఉన్నది. ఆ తర్వాత కూడా నిందారహితమైనటువంటి జీవితాలు మనుషుల చేత వీళ్ళు సర్వోన్నతుడైనటువంటి దేవుని శిష్యులు, సేవకులు అని తీర్పు పొందారు. ఆడున్నటువంటి ప్రజలందరూ కూడా దేవుని కార్యాలు చూస్తూనే ఉన్నారు. కానీ ఒప్పుకునేటువంటి వాళ్ళైతే కాదు, అందుకే వాళ్ళతో పాటు కలవకుండా వీళ్ళ జీవితాల్లో అప్పటి వరకు జరిగిన కార్యాలని హృదయంలో ఉంచుకొని వీళ్ళు పోవలసిన మార్గము వీళ్ళకి తెలుసు కాబట్టి ఎన్ని మాటలు వచ్చినా సరే ఆ పరిశుద్ధాత్మ దేవునికి లోబడి ఆ పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డారు. మనము కూడా ఇదే స్థితిని కలిగి ఉండాలి. ఎందుకంటే ఇంకా నేను తెలియజేస్తాను, నా గురించి మీకు తెలియజేసుకుంటాను. మనుషులుగా తెలియజేసేది నేనే. తెలియజేయాలంటే శిష్యులు ఎలాగైతే ఈ మనుషుల మాటలకి లోబడకుండా వాళ్ళ జీవితాల్లో అప్పటి వరకు చూసిన ఆ గొప్ప కార్యాలను ధ్యానించుకుంటా, కళ్ళ ముందు ఉంచుకొని ఆయన చెప్పిన మాటల్ని మర్చిపోకుండా ధ్యానించుకుంటా, ఆ మాటలు ఆ కార్యాలలోనే వాళ్ళ జీవితాన్ని నిలుపుకొని ఉన్నందుకు ఆ పరిశుద్ధాత్మ దేవుడు వీళ్ళని నడిపించుకుంటా పోయిండు. మనకి కూడా తెలియజేయటానికి వస్తాడు. అబ్రహామును కూడా దేవుడు అదే స్థితిలో నడిపించుకుంటా పోయిండు. నింద లేకుండా ఏ విధమైనటువంటి అయోగ్యత జీవితంలోనికి చొరబడనీయకుండా దేవునితో నడిచినందుకు చివరి వరకు దేవుని సత్యవాక్యం అబ్రహాముని నడిపిస్తూనే పోతా ఉంది. ఆమేన్. మనకి కూడా అంతటి నడిపింపు రావాలి. ఆమేన్. యేసయ్యకు స్తోత్రం కలుగును గాక. అంతటి మహాదేవుడు ఆయనకు ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడా, దయగలిగిన తండ్రి, ఈ ఉదయకాలం నందు ఆత్మ లేనిదే మా జీవితాలు సరి అయిన మార్గంలో లేవు. కనుక తండ్రి, మా జీవితాల్లో ఉన్న ప్రతి నిందని, ప్రతి మచ్చని తొలగించి నీ ఆత్మను మాకు అనుగ్రహించి, అబ్రహాముకు ఏ రీతిగా నింద లేనటువంటి జీవితాన్ని కలుగజేసి ఉన్నావో, శిష్యులు ఎలాగైతే నింద లేనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నారో అదే స్థితిలోనికి మమ్మను నడిపించి, క్రీస్తు చెప్పినట్లు ఇంకనూ నీ గురించి వారికి తెలియజేసేదనని వాక్యము అయ్యా సెలవిస్తూ ఉండగా, ఈ క్రీస్తు వాక్యాన్ని మా జీవితాల్లో స్థాపించండి. నింద లేనటువంటి జీవితాన్ని మాకు అనుగ్రహించి నీ ఆత్మ చేత, నీ పరిశుద్ధ శక్తి చేత నడిపించమని యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.